కథ పేరు అహంకారపు వ్యాపారి. ఒకప్పుడు సంపదపురం అనే పట్టణంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతని పేరు గోపాల్ దాస్. అతనికి బంగారం, వెండి, ముత్యాలు అన్నీ ఉండేవి. కానీ అతనికి ఒక పెద్ద లోపం ఉన్నది. అదే అహంకారం. అతను ఎప్పుడూ చెప్పుకునేవాడు, నాలాంటి ధనవంతుడు ఈ పట్టణంలో లేడని. నా డబ్బును చూసే రాజు కూడా నన్ను గౌరవిస్తాడని. ఒకరోజు పట్టణంలో కరువు వచ్చింది. ప్రజలు అన్నం లేక ఆకలితో బాధపడుతున్నారు. రాజు వ్యాపారులను పిలిచి ధాన్యం ఇవ్వమని అడిగాడు. అందరూ సహాయం చేశారు. కానీ గోపాల్ దాస్ అన్నాడు, నా ధాన్యం నేను అమ్ముతాను, ఉచితంగా ఇవ్వను. ఎవరికైనా కావాలంటే బంగారం పెట్టుకొని కొనాలి. ప్రజలు బాధపడ్డారు. రాజు కూడా కోపగించాడు. కొన్ని రోజులు గడిచాయి. గోపాల్ దాస్ గిడ్డంగిలో ధాన్యం పాడైపోయింది. ఎలుకలు, పురుగులు తినివేశాయి. అతని సంపద వృధా అయిపోయింది. ప్రజలు అతనిని ద్వేషించారు. చివరికి అతను ఒంటరిగా, దరిద్రుడిగా మారిపోయాడు. నీతి: అహంకారం మనిషిని కూలదీస్తుంది. సంపద, శక్తి ఉన్నా వినయం లేకపోతే అది చివరికి నాశనం చేస్తుంది.